Praise the lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేసుకుంటున్నానండి. నిన్న రాత్రికాల సమయం నుంచి ఈ ఉదయకాల సమయం వరకు తన సజీవమైన రెక్కల చాటున మన అందరినీ కాచి కాపాడి భద్రపరిచి క్షేమంగా ఉంచిన విధానాన్ని బట్టి మన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, అతి సుందరుడు, నిత్య జీవము గల దేవ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, ఘనమైన కార్యములు చేసిన దేవాది దేవ, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. రాత్రికాల సమయం అంతా గాఢ నిద్ర కలగజేసి మాకు ఈ ఉదయకాల సమయం ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతోమంది ఆత్మలు నశించిపోతున్నారు తండ్రి. అట్టి వారిలో మమ్మల్ని లేకుండా మీ సజీవమైన రెక్కల చోటున ఒక దేవదూతను కావలిగా ఉంచి సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. అయ్యా, అల్పులము తండ్రి, బలహీనమునైనా బుద్ధిహీనులమునైనా ఈ గాలి వేస్తే పొట్టు వలె రాలిపోయే అటువంటి వారము తండ్రి. అయినా మీరు బండ మీద నిలబట్టి మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. అందుకు కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా మేమేమై ఉన్నామో అది మీ చిత్తమే తండ్రి. మా యొక్క అర్హతను బట్టి కాదు నాయన, మా యొక్క యోగ్యతను బట్టి కాదు తండ్రి, మీ కృపను బట్టి మేము ఇలా ఉన్నాము తండ్రి. అందుకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. మాకంటే ఎంతో మంచివారు, ఎంతో గొప్పవారు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు ఉన్నారు తండ్రి. వారందరినీ కాదని జీవగ్రంథంలో మా పేరుంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. తల్లి గర్భంలోనే పిండదశలోనే రూపింపక ముందే మమ్మల్ని ఎరిగిన మహోన్నతుడు మీరేనైనా. పరిశుద్ధుడా స్తోత్రంనైనా. మరియ గర్భం జన్మించి ముప్పై సంవత్సరాలు సాధారణ జీవితం గడిపి మూడున్నర సంవత్సరాలు అనేక పరిచయం చేసి అనేక మహోద్భుత కార్యములు చేస్తున్నారు తండ్రి. మీరు ఎక్కడుంటే అక్కడ జనాలు గుమిగూడారని తండ్రి. అలాగే మీరు చేసిన మహోద్భుత కార్యములను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. మీ యొక్క పరిశుద్ధాత్మ మా మీద కుమ్మరించండి ప్రభా. మేము ప్రార్థిస్తుండగా పరిశుద్ధాత్మ కార్యం చేయాలి తండ్రి. మా ఇష్టానుసారం మేము జీవించకూడదు తండ్రి. మీ చిత్తానుసారం జీవించే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ముఖ్యంగా మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇవ్వాలి తండ్రి. యథార్థత కలిగి ఉండే హృదయాలు నాకు ఇవ్వండి ప్రభా. యథార్థంగా ప్రార్థన చేస్తే వారు ప్రార్థన వినే దేవుడు నేనే నీవేనైనా. మా హృదయంలో ఎటువంటి కాఠిన్యత, కాఠిన్యం, దోషంలు, అలాగే పగ, ద్వేషము, రాగద్వేషం మా తావు లేకుండా ప్రేమ, దయ, జాలి కలిగే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. క్రీస్తు పోలిన జీవితాన్ని మాకు ఇవ్వండి ప్రభా. మీ యొక్క అభిషక్త రక్తధారలతో మమ్మల్ని స్వస్థపరిచి పైకి లేవనెత్తునైనా ఇంకనూ బలంగా మీ నామంలో ఉండే విధంగా సహాయం దయచేయండి ప్రభా. నిత్యము మిమ్మల్ని స్తుతించేవారిగా మేము ఉండాలి తండ్రి.
ఘనపరిచేవారిగా మేము ఉండాలి తండ్రి, కీర్తించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి, మీ మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. మీ విశ్వాసంతో ప్రార్థిస్తే అలా కొండలు కూడా పిండి చేయొచ్చు. ఆవగింజంత విశ్వాసంతో ప్రార్థిస్తే మీకేం కావాలో ఇస్తానని సెలవిచ్చిన దేవాది దేవుడు నీవేనైనా. యోబు గారు ప్రార్థించినప్పుడు తనకు కలిగిన సమస్తమును కోల్పోయినప్పుడు కూడా మీ మీద విశ్వాసం కోల్పోలేదు తండ్రి. యెహోవా ఇచ్చును యెహోవా తీసుకొనునని సెలవిచ్చినట్లుగా అట్టి గొప్ప విశ్వాసం మాకు నేర్పునైనా. సమస్త మెరిగిన దేవాతి దేవ, ఏ పాటి వారం తండ్రి, నీ పక్కన వెయ్యి మంది పడినను నీ కుడి పక్కన పది వేల మంది కూలినను అపాయముని యొద్దకు రాదని సెలవిచ్చిన మహోన్నతులు మీరేనైనా. నిత్య జీవము గల దేవాతి దేవ, కృతజ్ఞతాస్తుతులు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం తండ్రి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, వారికి ఉన్న అవసరతలు తీర్చండి ప్రభా. అలాగే రాత్రికాల సమయంలో అంతా కాచి కాపాడి భద్రపరిచారు తండ్రి. అలాగే ఉదయకాల సమయంలో కూడా ఉద్యోగ నిమిత్తమే పలు ప్రాంతాలకు వెళ్ళి వస్తుండగా రాకపోక సహాయం దయచేయండి ప్రభా. ఉద్యోగాల్లో కార్యకలాపాలు సకాలంలో నిర్వర్తించుకుని సాయంత్రకాల సమయంలో గృహం చేర్చి చేర్చే విధంగా సహాయం దయచేయండి ప్రభా. రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడినని సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్క బిడ్డకి ఒక దేవదూతను కావలిగా ఉంచండి ప్రభా. నిన్న రాత్రికాల సమయంలో ఉద్యోగాల నిమిత్తమై పలు సుదూర ప్రాంతాలకు వెళ్ళిన బిడ్డలు ఉన్నారు తండ్రి, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆడబిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి చుట్టూ కంచి వేసి కాచి కాపాడి భద్రపరిచినైనా మీ యొక్క పరిశుద్ధ ఆత్మ ప్రకారం మేము జీవించాలి తండ్రి. సహాయం దయచేయనైనా. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి, అనేక మంది ఉన్నారు తండ్రి, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. మీ యొక్క కృప వారి మీద ఉంచండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. ప్రతి అవయవాన్ని ముట్టి తాకి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో వారికి ఉన్న అస్వస్థతలని స్వస్థపరిచే విధంగా మీ అభిషక్త రక్తదారులతో పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. అలాగే చదువుకున్న వారికి జ్ఞానం ఇవ్వండి ప్రభా. ఎగ్జామ్స్ నడుస్తుండగా ఏ ఏ ప్రశ్నకి ఏ జవాబు ఎలా రాయాలో అని ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని యవ్వన కాలంలో కాడు మోయట నరునికి ఎంతో మేలని సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్క బిడ్డని మీ తట్టు తిప్పండి ప్రభా. చెడు సహవాసాలు తావు లేకుండా తల్లి తండ్రి చెప్పింది విని గ్రహించుకునే శక్తిని ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి నాయన. మీరు తప్ప మాకు సహాయం చేసేవారు వేరే ఎవరు లేరు కదా తండ్రి. మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చింది దేవాది దేవుడు. మీరుండగా మేము ఎవరి మీద ఆధారపడలేము నాయన. సహాయం దయచేయండి నాయన. పరిశుద్ధ స్తోత్రం నాయన, హల్లెలూయా స్తోత్రం నాయన. ఉద్యోగాలు లేక ఎంతోమంది బాధపడుతున్న వారికి సకాలంలో ఉద్యోగాలు ఏర్పాటు చేయండి ప్రభా. మీ చిత్తం వారి పట్ల ఎలా ఉందో అది నెరవే నెరవేర్చండి నాయన. సహాయం దయచేయండి నాయన. ఒక చిన్న ఉద్యోగాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు మానసికంగా బాధపడకుండా బలపరిచే విధంగా సహాయం దయచేయండి నాయన. చేయి విడిచిపెట్టే దేవుడు నీవు కాదు నాయన, వాళ్ళ వాగ్దానాలు నెరవేర్చే దేవుడు నాయన. అలాగే ఇంకా కుటుంబాలు ఎన్నో విచ్ఛిన్నమైపోతున్నాయి తండ్రి. భార్యాభర్తల మధ్య సమాధానం ఉండట్లేదు తండ్రి. వారి మధ్య సమాధానం పెట్టండి ప్రభు. ఎన్నో చూస్తున్నాం తండ్రి. భర్తకు లోబడే హృదయం భార్యకు, భార్యను ప్రేమించే హృదయం భర్తకు ఇచ్చి ఒకరి పట్ల ఒకరు ప్రేమ, అనురాగం, దయ, జాలి కలిగి కుటుంబంలో శాంతికరమైన జీవితాన్ని, ప్రశాంతమైన వాతావరణాన్ని ఇవ్వండి ప్రభు. అలాగే ఇంకా బలహీనత సమయంలో బలంనిచ్చే దేవాతి దేవుడు నీవు ఉండగా మేము రాజు ఎవరి మీద ఆధారపడము కదా తండ్రి. సహాయం దయచేసేవాడు నీవేనైనా. పరిశుద్ధుడా స్తోత్రం. నేను మేమందరం కూడా ఆత్మతోనూ సత్యంతో ఆరాధించుకునే వారిగా ఉండాలి తండ్రి. మీ యొక్క పరిశుద్ధాత్మ ప్రకారం జీవించే వారిగా ఉండాలి తండ్రి. అలాగే ఇంకా ఎవరైతే ఏ మొండి సమస్యలతో బాధపడుతున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రభు, ప్రతి ఒక్క విశ్వాసకి మంచి ఆరోగ్యం ఇచ్చి, జ్ఞానమునిచ్చి, వాళ్ళ ఎదుగుదలలో మీరే మంచి రక్షణ పోషణ ఇచ్చి, మంచి ఆరోగ్యం ఇచ్చి మీ యొక్క సాక్షిగా మా కుటుంబాలన్నీ నిలబెట్టే విధంగా సహాయం దయచేస్తారని తలగా ఉంచుతాను కానీ తాగ్గా ఉంచనని సెలవిచ్చిన మహోన్నతుడు మీరేనైనా. అలాగే మా హృదయం నుంచి వచ్చిన చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్న నా పరమ తండ్రి. Amen, amen, amen.